సీజన్లో ఈ కళాశాలలో జాయిన్ అయ్యాం. అంతా కొత్త స్టాఫే. ఒక కొత్త వ్యక్తి వచ్చి మమ్మల్ని పలకరించడానికి వచ్చాడు. ఆయన చూస్తే అమాయకంగా ఉన్నాడు, సన్నగా ఉన్నాడు. ఏదోలే పరిచయం చేయడానికి వచ్చారు కదా అని చెప్పి అనుకుంటాం. ఆ తర్వాత ట్రై కలర్ తర్వాత కొలకలూరి విజయ్ గారు వారి పిల్లల్ని ఇద్దరిని కూడా మన కళాశాలలో చదివించారు.
వినిపించాలి, పది పద్దాకా వినిపించాలి. అలా వినిపిస్తేనే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గరికి అతిథులు వచ్చినప్పుడు వారు ఏం కోరుకుని మిమ్మల్ని నుంచి ఏం కోరుకుంటారంటే కొద్దిగా ఒక ఒక మీ నుంచి ఒక రెస్పాన్స్ కోరుకుంటారు. ఆ సపోర్ట్ గట్టిగా కొట్టడం వల్ల మీకు ఏం పోదు. గట్టిగా సపోర్ట్ కొడితే హెల్త్ హెల్త్ రీత్యా కూడా మన చేతులు నర్వ్స్ ఉంటాయి. ఆ నర్వ్స్ మీద ఒత్తిడి జరుగుతుంది కాబట్టి బీపీ, షుగర్ మొత్తం అన్ని. ఇక ప్రార్థనా గీతంతో ప్రారంభించుకుందాం. ఎయిటీ ఫోర్లో అక్కడ పెట్టిన
ప్రిన్సిపాల్ గారికి, కాలేజీ స్టాఫ్కి, స్టూడెంట్స్ అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా చెప్పుకునేదంటే ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు తొంభై నాలుగు తొంభై ఐదులో హై స్కూల్లో కాలేజీ జరుగుతుంది షిఫ్టింగ్ షిఫ్టింగ్ మీద. ఎనభై నాలుగు నుంచి అప్పటి నుంచి ఇక నేను వెళ్ళిపోతాము, మాకు స్థలం ఇవ్వకపోతే అక్కడ వద్దని హై స్కూల్ వాళ్ళు చెప్పారు. ఆ చెప్పిన క్షణంలో ఏం చేయాలని కృష్ణ నేను ఆలోచించుకుంటూ స్థలం ఏమన్నా అక్కడ ఎకరం ఉంటే చాలదన్నారు. అది చాలదన్నప్పుడు ఇది ఇది ఖాళీగా ఉంది మా బాబాయ్ ఇది, వీళ్ళు అక్కడ ఉన్నారనమాట. అప్పుడు సరే కృష్ణతో మాట్లాడితే అడుగు అన్నాడు. అడిగితే ఒరే పల్లెలో కదా జనం ఒప్పుకుంటారా అని అన్నాడు మా బాబాయ్ కూడా. అదే లేదు చూద్దాం బాబాయ్, ముందు నువ్వు ఓకే అంటే తర్వాత సంగతి అన్నా. సరే నాదేం అభ్యంతరం లేదురా, వాళ్ళ అన్నయ్యలు ఇద్దరు ఉన్నారు, అన్నయ్య ఒకడు తమ్ముడు ఒకడు, వాళ్ళిద్దరు నువ్వే అడుగు అంటే వాళ్ళిద్దరు కూడా ఓకే అన్నారు. అప్పుడు ఊళ్ళో వాళ్ళు కూడా చాలామంది పల్లెలో కాలేజీ పెట్టేది ఏంటంటే చాలా గందరగోళం చేశారనమాట. అయినా సరే కృష్ణ నేను అట్లా కాదని దీన్ని ఇక్కడ షిఫ్ట్ చేయించుకుంటూ ఎమ్మటే మాకు ఒక బిల్డింగ్ శాంక్షన్ అయింది. ఇదే.
గా ఉన్నప్పుడు వాసుబాబు గారు ఇవాళ రాలేదు, వాసుబాబు గారు కూడా. కానీ ఇక్కడ ఏదో మీరు ఎవరు భావించొద్దని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఎందుకంటే.
గారికి, సుబ్బారావు గారికి సుబ్బారావు గారికి సుబ్బారావు గారికి ధన్యవాదాలు. అలాగే చెన్నకేశ్వరి గారు, thank you Chennakeswara గారు, సుబ్బారావు గారు. లాస్ట్ వరకు ఉంటే మాకు హ్యాపీగా మాకు
వచ్చి మధ్యాహ్నం ఫుడ్ లేక తిరిగి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు డొనార్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ యొక్క విషయం మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మీరు వీలైనంత త్వరగా మిడ్ డే మీల్స్ అనేది ఏర్పాటు చేస్తే మా వచ్చే జనరేషన్ కూడా చక్కగా మంచి కాలేజీ, మిడ్ డే మీల్స్ అందరికీ ఆర్థిక ఇబ్బంది ఉన్న కుటుంబాలకి అందరికీ చక్కగా భోజనం ఏర్పాటు చేయాల్సింది. అలాగే ఇంకో సమస్య చెప్తున్నా సార్, హాస్టల్ కూడా వీలైనంత త్వరగా డొనార్స్ ఉంటే హాస్టల్ కూడా పెట్టాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాను సార్. ఈ యొక్క సమయానికి వచ్చిన మీ అందరికి పెద్దలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
కాలేజీ లేక మీ కాలేజీ కూడా చదువుకోకుండా గుమస్తాగా చేరి ఉన్నాం. ఆ కాకుండా దగ్గరలో మీ కాలేజీ ఉంది కాబట్టి మీరంతా కాలేజీకి చదువుకోవాలి అని ఆశిస్తున్నా. పోతే మన ప్రిన్సిపల్ గారు పగటి గోడ గురించి అడిగారు. నేను ఎంతో కొంత దానం చేస్తాను, కనుక్కోండి ఎంత అయితే కూలి నేను ఇస్తాను. అంతకుముందు కూడా లాగా కట్టించారు పగటి గోడ కొరకపోతే.
మీరు జీవం అంటే వాళ్ళ శక్తి పైకి వస్తుంది. Very happy. అదేవిధంగా పెద్దలు మన ఈ డయాస్ ఆనాడు చేంజ్ చేశాం. ఆనాడు ఆనంద్ గారు ఆనంద్ గారి దగ్గరికి పిండాల వెంకటేశ్వర గారు ఆనాడు ఉన్నటువంటి లైబ్రరీలు కానీ, తర్వాత పీడి శేషగిరి బాబు గారు కానీ, ఆనాడు స్టాఫ్ మేమున్నాం. ఆనాడు అప్పట్లో చంద్రశేఖర్ గారు ప్రిన్సిపల్ గారు, మేమందరం కలుసుకొని ఒకటికి ఐదు సార్లు తిరిగారు ఆనంద్ గారి దగ్గరికి పిండాల వెంకటేశ్వర గారు కలుపుకొని మొత్తం లాస్ట్కు ఆయన ఏమనుకున్నాడో అదే లాస్ట్ దానం ఇదే. ఇక్కడికి ఇచ్చిన తర్వాత ఆయన ఆరోగ్యం క్షీణించింది పాపం. అప్పటికే ఇంతవరకు ఏ కాలేజీకి ఇవ్వాలి ఆయన ఫస్ట్ ఇవ్వడం అందులో కీలక.
ఏదైనా కానీ డెవలప్ కావాలంటే విద్యార్థుల మీదనే ఆధారపడి ఉంది. మీరు గనక బాగా చదివితే, మీ రిజల్ట్ మీ రిజల్ట్ కనుక బాగుంటే, మంచి మార్కులు సాధిస్తే, కనీసం కొంతమంది విద్యార్థులైనా కనీసం ఒక్క.